రాజకీయ పార్టీల్లో అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, అధికారం కోల్పోయిన తర్వాత పరిస్థితి మొత్తం మారిపోద్ది. చుట్టూ మంది మార్బలం, అధికారం పోవడంతో వాళ్ళు కూడా పోతూ ఉంటారు ఒక్కొక్కసారి. అయితే Jagan దగ్గర అలా ఉండదని అనుకున్నారు. ఎందుకంటే Jagan దగ్గర అధికారం కంటే Jagan అంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అని అనుకున్నారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత అదేం లేదు, Jagan లేదు, వైసీపీ లేదు, టీడీపీ లేదు, Janasena లేదు, ఎవరైనా ఒకటే అన్నట్టుగా వైసీపీకి కూడా అదే పరిస్థితి వచ్చింది. అప్పట్లో కీలక సలహాదారులు, కీలక నేతలు, ముఖ్య అనుచరులు Jagan చుట్టూ ఉండేవారు. కానీ ఇప్పుడు దాదాపుగా అంటే అప్పుడు సలహాదారులు ఒక జంబో చెట్లాగే ఉండేది వైసీపీ జమానాలో. దాదాపు 100కు తక్కువ లేకుండా పదవులు ఉండేవట. ఒక్కొక్కరికి 3 లక్షలు తక్కువ కాకుండా జీతభత్యాలు, సర్కారీ జీతభత్యాలు సమకూరేవి. ఇలాగ 5 ఏళ్ల పాటు అన్ని రకాలైన అధికార వైభోగాలు అనుభవించిన ఈ సలహాదారులు వైసీపీ 2024 ఎన్నికల్లో ఓటమి కాగానే ఒక్కసారిగా గప్చిప్ అయిపోయారు. వారిలో చాలామంది ఎక్కడున్నారో తెలియదు. వారిలో ఏరుకోరి వైసీపీ అధినాయకత్వం చాలామందిని ఎంపిక చేసింది. వారి సేవలను ప్రభుత్వం ఉపయోగించుకోవాలని అనుకుంది. మరి ప్రభుత్వం ఎంత మేరకు వారి సేవలను ఉపయోగించుకుందో తెలియదు. కానీ ఇప్పుడు పార్టీకి మాత్రం వారి సేవలు చాలా అత్యవసరం. పార్టీ పరిస్థితి చూస్తే ఏడాది గడుస్తున్నా ఇంకా భారీ ఓటమి నుంచి అయితే కోలుకున్నట్టు కనిపించట్లేదు. జనం వద్దకు ఎలా వెళ్ళాలో మార్గం తెలియట్లేదు. పార్టీ లీడర్లో ఎలా చురుకుదనం పుట్టించాలో అర్థం కావట్లేదు. ఈ రకమైన నేపథ్యంలో హఠాత్తుగా పార్టీ పెద్దలకు, సలహాదారులకు మధ్య మనకు చాలామంది వెనకబడి ఉన్నారు అనేది ఒకసారి గుర్తుకొచ్చిందట. మన వెనక చాలామంది ఉండేవారు ఒకప్పుడని. అలా గుర్తించుకుని వెంటనే వాళ్ళందరికీ ఫోన్ చేయడం మొదలెట్టారట. కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట, కొంతమంది నో ఆన్సర్ అంట, కొంతమంది బిజీగా లేవంటున్నారంట, బిజీగా ఉన్నామంటున్నారంట, కొంతమంది స్విచ్ ఆఫ్లు వస్తున్నాయి ఫోన్లు, కొంతమంది మేము దూరంగా ఉన్నామని చెప్తున్నారట, రకరకాల. అంతేగాని ఎవడో ఉపయోగపడట్లేదు. ఎవరో ముందుకొచ్చి ఇలా చేయాలి, ఎలా అంటే అధికారంలో ఉన్నప్పుడైనా సలహాలు, అధికారంలో ఉన్నప్పుడైనా వీళ్ళ సజెషన్స్, సలహాలు, సూచనలు, అధికారం కోల్పోయినప్పుడు కావాలి సలహాలు ఇవ్వడం. ఇప్పుడు ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, ఎలాంటి అంశాల గురించి మాట్లాడాలి, ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం మీద తీసుకురావాలంటే ఏం చేయాలి, ఎక్కడ లోపాలు జరుగుతుంది, ప్రభుత్వం ఎక్కడ రాంగ్ స్టెప్స్ వేస్తుంది, వేటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పగలగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఉచితంగా ఇస్తున్న గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు పడట్లేదు అనేది వైఎస్ఆర్సీపీ దాని మీద రేట్ చేయలేకపోయింది. ఇప్పుడు వాళ్లే సమస్య తెలుసుకుని దాన్ని పరిష్కారం కూడా వాళ్లే వెతుక్కుంది, కూటమి ప్రభుత్వం వెతుక్కుంది. అంతే తప్ప ప్రతిపక్షం దాన్ని రేట్ చేయలేకపోయింది, ప్రతిపక్షం మిస్ అయింది. సలహాదారులు అనేవాళ్ళు లేదంటే Jagan మేలు కోరుకునే వాళ్ళు, వైసీపీలో ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఇలాంటివే కదా చేయాల్సింది. కానీ ఇప్పుడు ఆ సలహాదారులు జాడలేదు.